అందరికీ నమస్తే. ఈరోజు తెగచర్లలో జనంలోకి జనసేన అనే ఒక కార్యక్రమాన్ని మా గూడూరు వెంకటేశ్వరు జనసేన తెలుగుదేశం పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అలాగే ఈ ఊర్లో చాలా సమస్యల్ని మా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్యలన్నింటిని కూడా మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అన్నీ పూర్తి చేస్తామని చెప్పి స్థానికులకి భరోసా ఇవ్వడం జరిగింది. అలాగే జనసేన పార్టీ సిద్ధాంతాలని, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలని ప్రజల్లోకి తీసుకెళ్లి జనసేన పార్టీని మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరడం జరిగింది. అందరూ సుముఖంగా పవన్ కళ్యాణ్ గారిని ఈసారి సీఎంగా చూస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. జై జనసేన, జై హింద్.
జై జనసేన.
తెగచర్ల పంచాయతీ ఈ గ్రామంలో జనసేన టీడీపీ నాయకులు కూడా ఇక్కడ అందరం కూడా పర్యటించడం జరిగింది. మా మండల అధ్యక్షుడు పొట్టేళ్ల పెంచలే ఆధ్వర్యంలో రాపూర్ మండలంలో సంబంధించిన ప్రతి పంచాయతీ డోర్ టు డోర్ తిరుగుతూ జనంలోకి జనసేన సమస్యల్ని మనం గుర్తించి ఆ సమస్యలకి మనం దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించేదానికి జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ఈరోజు భావితరాల కోసం ముందుకు పోతుంది. ఇక్కడ మేజర్ సమస్యలని మేమంతా కూడా గుర్తించడం జరిగింది. ఒకటి, ఎక్కడ చూసినా కానీ కరెంటు పోల్స్ లేవు, కరెంటు లేదు. రెండేది డ్రైనేజీ వ్యవస్థ అసలు లేదు. అదేవిధంగా రోడ్స్ వ్యవస్థ అసలు లేదు. దాదాపుగా ఇక్కడ ఎస్ఎస్ కెనాల్ అని ఒక కెనాల్ పోతున్నా కానీ ఇంతవరకు పూర్తి కాకపోయినా కానీ దాదాపు వంద ఎకరాలకి ఆయకట్టు ఉన్నా కానీ ఇక్కడ కానీ సాగునీరు అనేది లేదు. అదేవిధంగా మంచినీటి కొరత కూడా ఈ గ్రామంలో చాలా ఉంది. కాబట్టి రాబోయే ప్రభుత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా జనసేన టీడీపీకి అండగా నిలబడి మా పంచాయతీలు ఏదైతే ఉందో ఈ పంచాయతీ సంబంధించినటువంటి అన్ని పనులు కూడా పెద్దల గ్రామ పెద్దల ఆధ్వర్యంలో చేసి మేము నిరూపించుకుంటామని చెప్పి జనసేన పార్టీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల్ని, చంద్రబాబు యొక్క భవిష్యత్తు షూరిటీని మనం లో ప్రజల్లోకి తీసుకెళ్ళటం, మంచి రాబోయే రోజుల్లో యువతకి మంచి ప్రాధాన్యత ఇచ్చే విధంగా జనసేన టీడీపీ కృషి చేస్తుందని చెప్పి ఈ ఈ ఎలక్షన్లో మనం అందరం కూడా మంచి గవర్నమెంట్ని ఎన్నుకొని ప్రభుత్వానికి ఓటుకు నోటు అనే పదం లేకుండా, అంటే డబ్బులు తీసుకుంటే మన బతుకులన్నీ ఇదే విధంగా ఉంటాయి. ఎన్ని సంవత్సరాలైనా కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ మౌలిక వసతులు అనేటివి గ్రామాల్లో ఎవ్వరు కూడా చేయరు. కాబట్టి జనసేన ఆధ్వర్యంలో మీరు ఎడ్యుకేట్ అవ్వండి. డబ్బులు కాదు ముఖ్యము, మన గ్రామ అభివృద్ధి ముఖ్యం. తాగునీరు తాగునీరు అదే సాగునీరు అవన్నీ అవసరం కాబట్టి మన పిల్లకాయల భవిష్యత్తు అవసరం కాబట్టి గ్రామ ప్రజలకు కూడా మేము ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ జనంలోకి జనసేన కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడుండే తెలుగుదేశం జనసేన నాయకులు కూడా అందరూ కూడా పాల్గొని చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. కాబట్టి జై జనసేన, జై హింద్.
జై జనసేన.